తోటి వేషం. తిరుపతి గంగ జాతరలో భాగంగా మూడవ రోజు సాయంత్రం తోటి వేషాన్ని వేస్తారు. ఈ వేషాన్ని వంశపారంపర్య కైకిలిరెడ్డి మరియు చాకలి కులస్తులతో పాటు తిరుపతి పుర ప్రజలు కూడా వేస్తారు. ఈనాడు ప్రత్యేకత ఏమిటంటే, తిరుపతిలో వెలసిన గంగమ్మను శ్రీవారు చెల్లెలుగా భావించి అమ్మవారికి కొత్త గంపలు మరియు చాటలను, తులసిమాలను సారిగా పంపిస్తారు. ఈనాడు ఈ వేషంలో ఈ చాటకు విశేష ప్రాశస్త్యం ఉంది. ఇక యథావిధిగా కర్ణాల వీధిలోని కైకిలరెడ్డి ఇంటిలో గంగమ్మ, పోతురాజు ముందు వీరిని అలంకరణ చేస్తారు. ఇక స్త్రీ వేషధారికి రవిక లేకుండా నల్లని చీరను చంకల వరకు, అనగా నడుముకు మాత్రమే చుట్టి, పైట వేయకుండా ఒంటి నిండా నల్లగా మసిని పూసి, తలకు జుట్టు కొప్పు వేసి, పూలు చుట్టి, ఎర్రని బొట్టు పెట్టి, బంగారు రంగులో ఉండే నగలను అలంకరిస్తారు. ఇక పురుష వేషధారికి కూడా ఒళ్ళంతా మసిపూసి, పంచెను కట్టి, చేతికి పొడవాటి కత్తిని ఇస్తారు. ఇక ఇంటిలోని గంగమ్మ, పోతురాజు విగ్రహాలకు పూజ చేసి అక్కడి నుండి వేషాలమ్మ ఆలయానికి వెళ్ళి అక్కడ శ్రీవారు పంపిన గంప, చాటలను, అలాగే పొడవాటి కత్తిని వేషాలమ్మ పాదాల వద్ద ఉంచి పూజలు నిర్వహిస్తారు. ఇక అక్కడి నుండి చాటు మండపం వద్ద ఉన్న పోతురాజు శిలను ప్రదక్షిణ చేసి సమీపంలో బేరిశెట్టి ఇంటికి వెళ్ళి తొలి పూజలు స్వీకరించి అనంతరము శ్రీవేషధారి తన చేతిలోని చాటతో వారి తలపై కొట్టి ఆశీర్వదిస్తుంది. బేరిశెట్టి ఇంటి వద్ద పూజలు స్వీకరించిన అనంతరము తోటి వేషం వారు మిగిలిన ఇండ్లకు కూడా వెళ్ళి పూజలు స్వీకరిస్తారు. ఈ వేషంలో యువత అత్యధికంగా పాల్గొంటారు. ఈ స్త్రీ వేషధారి కాళ్లపై అందరూ పడి ఆశీర్వాదం పొందుతూ చాటతో దెబ్బలు కొట్టించుకుంటూ ఉంటారు. ఈ చాటతో కొట్టించుకోవడానికి జనాలు ఎగబడుతూ ఉంటారు. ఈ తోటి వేషధారులను అమ్మవారి యొక్క రూపమైనటువంటి ధూమావతి ప్రతిరూపంగా భావిస్తారు. ఈ తల్లి తన ఆయుధాలైనటువంటి గంపా, చాటలతో మనల్ని కొడితే మనలోని దరిద్రం పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్ముతారు. ఇక పురుష వేషధారి తన చేతిలో పొడవాటి కత్తిని పట్టి వీరుని వలె ప్రతి ఇంటి ముందు ఈ పాటను పాడుతూ ఉంటాడు.
విద్యల గురువ వీరనాయక, దట్టి రాజులకు దండమయ్య, దండమయ్య స్వామి దండమయ్య, చుట్టేటి రాజులకు దండమయ్య. నిన్న కదుడొచ్చే, మొన్న కదుడొచ్చే, పోయే పండుగ నాడు పగదడ వచ్చే, దండమయ్య స్వామి దండమయ్య, చుట్టేటి రాజులకు దండమయ్య. విద్యల గురువ వీరనాయక, దట్టి రాజులకు దండమయ్య, దండమయ్య స్వామి దండమయ్య, చుట్టేటి రాజులకు దండమయ్య. నిన్న కదుడొచ్చే, మొన్న కదుడొచ్చే, పోయే పండుగ నాడు పగదడ వచ్చే, దండమయ్య స్వామి దండమయ్య, చుట్టేటి రాజులకు దండమయ్య.